అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులు అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడు చెప్పే విషయమే మళ్ళీ మర్చిపోతానని ముందే చూపిస్తున్నాను. యూట్యూబ్లో మా ఛానల్ ఓపెన్ చేయగానే ఇదిగో హోమ్ పేజ్ అట్లా కనబడుతుంది. జాయిన్ అనేది ఎక్కడుందని అడుగుతున్నారు, అదిగో అక్కడ ఉంటుంది జాయిన్, సబ్స్క్రైబ్ పక్కన జాయిన్, సరేనా? అయితే ఐఫోన్లో కనబడట్లేదు అంటున్నారు ఇప్పటికీ. ఐఫోన్ మాత్రమే కాదు, యాపిల్ డివైజెస్లో ఈ జాయిన్ అనేదే కనబడట్లేదు అంటున్నారు. మరి అది యూట్యూబ్ వారే పరిష్కరించాలి తప్ప మా వైపు నుంచి మేము చేసేది ఏమీ లేదు. అందువల్ల ఈ జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ మీకు సులువుగా జరగాలనుకుంటే దయచేసి ఆండ్రాయిడ్ ఫోన్ నుంచి ట్రై చేయండి, లేదా డెస్క్టాప్ కంప్యూటర్ లేదా ల్యాప్టాప్ ద్వారా ట్రై చేయండి. ఇంతకు జాయిన్ అవ్వడం ఏంటి అంటే, జాయిన్ పై క్లిక్ చేస్తే మీకు 2 నిమిషాల వీడియో కనపడుతుంది, పూర్తిగా చూడండి, వివరాలన్నీ ఉంటాయి అందులో. అయితే ఇక్కడ క్లుప్తంగా చెప్పేస్తున్నాను, జాయిన్ అవ్వడం అంటే ఈ ఛానల్లో మీరు మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు, సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల ప్రయోజనం ఏంటి అంటే, keyboard course ఒకటి అనేక వీడియోల రూపంలో ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేశాం. నేను రూపొందించిన కోర్సు అది. చాలా సులువుగా ఆరంభికులు అంటే బిగినర్స్ కూడా నేర్చుకుని చక్కగా వాయించవచ్చు కీబోర్డ్. ఆ వీడియోస్ అన్ని చూసి నేర్చేసుకోవచ్చు. కిందటి సంవత్సరం జనవరి నుంచి ఫ్లూట్ కోర్సు మొదలుపెట్టాం. ఫ్లూట్ కోర్సు ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్లో తెలుగు సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతోంది. ఈ ఫ్లూట్ కోర్సు జూన్ మాసానికి అయిపోతుంది, అంటే మరో 2 నెలల్లో. దాని తర్వాత మొదలైతే మ్యూజిక్ థియరీ కోర్సు లేదా గిటార్ కోర్సు మొదలవ్వచ్చు. ఖచ్చితంగా ఈ రెండింటిలో ఏదో ఒకటి మొదలవుతుంది. వచ్చే సంవత్సరం మాత్రం తప్పనిసరిగా కర్ణాటక శాస్త్రీయ సంగీతం గాత్రం వోకల్ కోర్సు స్టార్ట్ అవబోతుంది. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఇప్పుడు ఒకటే చెప్తుంటాను, you are missing a lot of good content, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి.
సో ఈ పాట chalthee kaa naam gaadee chettu kinda pleader సినిమాలోది. మైస్త్రో ఇసై జ్ఞాని ఇళయరాజా గారి సంగీత సృష్టి. చిన్నమణి కుయిలే అనే తమిళ పాట ఉంది, మాతృక ఆయన చేసిందే ఇళయరాజా గారు. దాన్నే తెలుగులో వంశీ గారి కోరిక మేరకు వాడడం జరిగింది. అయితే ఈ సినిమా కథ కూడా ఒక మలయాళ చిత్రం తాలూకా రీమేక్, పునర్నిర్మించారు, తంత్రం అని చెప్పి మలయాళ సినిమా. సో ఇవి సినిమాకి సంబంధించిన సమాచారం చాలా క్లుప్తంగా. దీనికి రచన, గీత రచన వెన్నెలకంటి గారు, పాడిన ఎస్పీబి గారు, చిత్రమ్మ. వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నాను. ఎప్పుడో అడిగిన విన్నపం ఇది. ఇన్ఫాక్ట్ మా వాళ్ళు ఈ మధ్య చెప్తున్నారు, చాలా పాత విన్నపాలు బయటకు వస్తున్నాయండి, దీని నంబర్ కూడా చెప్పండి అని. 224 సీరియల్ నెంబర్ ప్రకారం ఈ విన్నపం నంబర్ అన్నమాట. అనేక వేల విన్నపాలు ఉన్నాయి కదా, అంటే 7 సంవత్సరాల క్రితం అడిగిన పాట అయి ఉండొచ్చు. 224 ఈ విన్నపం నంబరు, ఓకేనా? సో వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నాం. చాలా సులువైన పాట, because backgrounds ఏ ఉండవు ఈ పాటలో. అండ్ ఈ మధ్యనే కొన్ని నెలల క్రితం ఈ పాటలో ఉన్నటువంటి ఫ్లూట్ బిట్స్ నేను ఫ్లూట్ కోర్స్ ద్వారా నేర్పడం కూడా జరిగింది. ఇది మెంబర్షిప్ వీడియోస్లో ఉంటుంది. ఓకే, సో ఫస్ట్ మనకి ఒక సౌండ్ ఎఫెక్ట్స్ అని ఒక సౌండ్ ఎఫెక్ట్స్ ఇచ్చారు. అంతా కూడా ఆ కారు సంబంధించిన మెకానిక్ షెడ్కి సంబంధించిన శబ్దాలన్నీ ఉంటాయి ఈ పాటలో. ఆ సౌండ్ ఎఫెక్ట్స్ స స స ఇది A sharp minor scale, A sharp శృతిలో ఉన్నది, A sharp or B flat, 6.5 minor scale, keeravani మెట్లు కూడా ఉంటాయి. మైనర్ స్కేల్, చతురస్ర జాతికి చెందినటువంటి నడక, 4/4 అంటారు. నన్ని నన్ని. సో ఫస్ట్ అది అయిపోయిన వెంటనే ఇంక డైరెక్ట్గా నేరుగా పల్లవి స్టార్ట్ అయిపోతుంది. బాలు గారు పాడతారు. స స ని స రి గ రి గ రి స ని స రి అనగానే మళ్ళీ అని, అది కూడా ఒక విచిత్రమైన సింత్ సౌండ్, సౌండ్ ఎఫెక్ట్స్ లాగే ఉంటుంది. మళ్ళీ ఇక్కడ ఏం చేశారంటే ఒక గిటార్ మీద అంటారు, మళ్ళీ బాలుగారు అదే లైన్ పాడతారు, మళ్ళీ మళ్ళీ బాలుగారు పల్లవి లైన్ పాడతారు. ఇట్లా మొత్తం 4 సార్లు అయింది, ఓకేనా? దీని తర్వాత ఫ్లూట్ బిట్స్ ఉంటాయి, అవి కూడా చూపించేస్తాను. బాబ్బా జస్ట్ ఒకటే స్వరం చూడండి ఎంత అందమైన బిట్టు. పప్ప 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 అట్లా. సో ఈ మధ్య మధ్యలో వచ్చేటువంటి అనుపల్లవి లైన్స్ చెప్తాను. ఇంకో 2 బిట్స్ ఉన్నాయి ఫ్లూట్ కదా, ఏంటంటే గ గ రి రి స గ గ రి రి స. సో మొత్తం 5 బిట్లు. ఇది మొత్తంగా పల్లవి అనుపల్లవిలో ఉన్నటువంటి ఫ్లూట్ బిట్స్. ఇందాక చూసాం గిటార్ బిట్. సో ఓకేనా. ఇప్పుడు పల్లవి అనుపల్లవిలో ఉన్నటువంటి స్వరాలు చెప్తాను పాట పోర్షన్లో. ఇది ఇందాక చెప్పేశాను, అది 4 సార్లు వస్తుంది. అది అయ్యాక
పరి సని సరే గరి ని
ఓకేనా, ఈ రీ అనేది పా నుంచి తీసుకుంటే బాగుంటుంది, ఆ ఫ్లూట్ బిట్స్ వస్తుంటాయి. సో ఈ
పరి రే సని సరే గరి ని
అనేది 2 సార్లు వస్తుంది. మరో 2 సార్లు ఏం చేశారంటే ఆ రీగరిని రీగరిని 2 సార్లు వస్తుంది, ఒకసారి కాకుండా, third time and fourth time. ఓకేనా, గమనించండి. మూడోసారి మళ్ళీ నీ గమకం అయిన తర్వాత పా వరకు స్లైడ్ చేశారు. ఓకేనా, ఇంకోటి గమనించాలి, ఇక్కడంతా కూడా నీ టు ఎప్పటిదాకా, తర్వాత నీ వన్ వస్తుంది చరణంలో, ఇక్కడంతా నీ టు ఏ. ఓకే, నాలుగోసారి ఏమైందంటే
బరి రే సని సరే గరి సని సరే గరి ని సగా
అని
సగ సగా
సా నుంచి గా స్లైడ్,
రే మగరి సగరి సని స రి సని స స
ఇక్కడ కూడా మళ్ళీ సా నుంచి పా స్లైడ్, ఒక డ్రాప్ లాగా. అక్కడ
ని స రే స ని స స ని స స ని స రే స ని స స.
అట్లా డ్రాప్ చేశారు. సో ఇది మొత్తంగా పల్లవి అనుపల్లవిలో ఉన్నటువంటి పాట పోర్షన్లో తాలూకా నోట్స్. ఇప్పుడు మొత్తం పల్లవంతా మళ్ళీ చిత్రమ్మ పాడతారు, అది పరిస్థితి. ఇది అయిన తర్వాత గిటార్ మీద కార్డ్స్ ఇచ్చారు.
అని వస్తుంటుంది. రెండు chords, A sharp minor, D sharp minor. అలాగే తర్వాత ఏం చేశారంటే
స స ప స స స ప
సౌండ్ ఎఫెక్ట్స్ అన్నీ కూడా ఆ గ్యారేజ్లో సౌండ్స్ అనమాట. ఇది రెండు సార్లు.
స స ప స స స ప
తర్వాత ఇంకో సౌండ్ వస్తుంది. అక్కడ ఎలా ఉంటుందంటే
మ మ స మ మ మ స.
అట్లా ఒక రెండు సార్లు. అర్థమైంది కదా? తర్వాత వేరే సౌండ్స్ వస్తాయి. ఇవాళ ఇక్కడ ఆపేస్తున్నాను, ఇంతకన్నా సమయం దొరకలేదు. చాలా సులువైన పాటే, మొత్తం చేసేయచ్చు ఒకటే భాగంలో. బట్ వేరే పని ఉండడం వల్ల ఇంతకన్నా ఖాళీ సమయం దొరకలేదు. సో యా, ఈ భాగంలో ఇంతవరకే. అయితే ఒకసారి మొత్తం ప్లే చేసి చూపించేస్తాను. పల్లవి అనుపల్లవి. ఇది కూడా స్పా నుంచి తీసుకుంటే బాగుంటుంది. guitar, flute, ఇది పా నుంచి చెప్పాను కదా, సారీ ఫ్లూట్ బిట్. కార్డ్స్ వరకు చూస్తే రెండే కార్డ్స్ మొత్తం ఈ పల్లవి అనుపల్లవిలో. So A sharp minor, F major.
నా నే నా నే నా నే నానే నానే నానే
మొత్తం అంతా ఎఫ్ మేజరే,
నానే నానే నా
మళ్ళీ అక్కడ మైనర్,
నా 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 నా
సో టోటల్గా పల్లవి అనుపల్లవిలో రెండే కార్డ్స్. సెకండ్ మ్యూజిక్లో చూసాం A sharp minor, D sharp minor అట్లా యూజ్ చేశారు. ఓకే, ఇది రెండో భాగంలో ఖచ్చితంగా పూర్తయిపోతుంది, ఎందుకంటే చరణం మాత్రమే. సెకండ్ మ్యూజిక్ థర్డ్ మ్యూజిక్లో కూడా ఎక్కువ సౌండ్ ఎఫెక్ట్స్ ఉంటాయి తప్ప మెలోడీ ప్రధానమైనటువంటి బిట్స్ ఏమి ఉండవు అనమాట. అది ఫ్లూట్ బిట్స్ మొత్తం అదిరిపోతాయి. అదే చెప్పాను కదా, ఫ్లూట్ కోర్సులో చేశాను ఈ మధ్యన ఈ పాట. ఎస్, సో ఈ భాగంలో ఇంతవరకే ఫ్లూట్ బిట్స్. ఎస్, మొత్తం అంతా మళ్ళీ చిత్ర గారు పాడతారు. సెకండ్ మ్యూజిక్లో కార్డ్స్ స్టార్ట్ అయ్యి తర్వాత మళ్ళీ సౌండ్ ఎఫెక్ట్స్, ఆ సౌండ్ ఎఫెక్ట్స్లో కూడా మళ్ళీ ఓకే, మళ్ళీ రెండో భాగంలో కొనసాగిద్దాం. అంతవరకు ఇది ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.